Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. మరి ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు నన్ను ప్రేమగా అడిగావు కదా, ఇదిగో నువ్వు కోరింది ఈరోజు నెరవేరబోతుంది బిడ్డా. ఒక్కసారి ఇది విను, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న శుభవార్త అతి త్వరలోనే నిన్ను చేరబోతుంది. అది నీ జీవితంలో వెలకట్టలేని ఆనందాన్ని తీసుకువస్తుంది. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో బాధలు అనుభవించావు కదా, ఎందరి దగ్గరో ఎన్నో మాటలు పడ్డావు. ఆ సమయంలో నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా ఏంటి తండ్రి ఇది అని చాలా బాధపడ్డావు. ఎంతోమంది సూటిపోటి మాటలు అంటున్నా కానీ వాటన్నిటినీ మౌనంగానే భరించావు. మీ ఇంట్లో వారు బయట వారు ఎన్ని అంటున్నా నీ సాయి మీద నమ్మకంతో ఓర్పుతో ఉన్నావు. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో పూజలు చేశావు, ఎన్నో వ్రతాలు ఆచరించావు. అలా చేయకు అని ఎవరు ఎన్ని చెప్పినా వినకుండా నీ సాయి మీద నమ్మకంతోనే ఉన్నావు. నీకు కావలసినది మాతృత్వం కదా. అమ్మా అని పిలిపించుకోవాలన్న నీ కోరిక ఇన్ని సంవత్సరాలుగా తీరలేనందున నువ్వు ఎంతో బాధపడుతున్నావు. ఇంకా ఎన్నో నిందలు కూడా మోస్తున్నావు. అలాంటి నా బిడ్డ ప్రేమతో నా దగ్గరకు వచ్చి నీ కష్టాన్ని తీర్చమని నాకు పూజ చేశావు. నీ పూజను నేను అందుకున్నానమ్మా. నీ బాధని కూడా నేను విన్నాను. అతి త్వరలోనే నీ కోరిక నెరవేరబోతుంది బిడ్డా. పండంటి బిడ్డకు నువ్వు జన్మనిస్తావు. నిన్ను చూసి నవ్విన వారే నీ అదృష్టాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అలా ఆశ్చర్యపోయేలా నీ బాబాని నేను చేస్తాను కదా. ఇక నువ్వు దేని గురించి కూడా భయపడకు, బాధపడకు. నీ తండ్రిని నేను నీకు మాట ఇస్తున్నాను కదా. ఇక నువ్వు ఏదైతే కావాలి అని అనుకుంటున్నావో అది నీకు దక్కేలా చేస్తాను. ఇప్పుడు నువ్వు నా సచ్చరిత్ర పారాయణం చేయడం మొదలుపెట్టావు కదమ్మా. అది పూర్తయ్యేలోపే నువ్వు ఒక మంచి శుభవార్త వింటావు. ఆ శుభవార్త నిన్ను, నీ కుటుంబంలో ఉన్న వారందరినీ కూడా సంతోషపెడుతుంది బిడ్డ. ఇక మీ ఇంట అంతా సంతోషాలు విరజల్లబోతున్నాయమ్మా. నీ కుటుంబంలో ఉన్న వారంతా నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఆ రోజు అతి త్వరలోనే రాబోతుంది. ఇక నువ్వు నా ఆశీర్వాదంతో ఆనందంగా జీవిస్తావు బిడ్డా. ఇక ఒక శుభవార్త విన్న వెంటనే ధన్యవాదములు చెప్పడానికి నువ్వు నా దగ్గరకు పరుగు పరుగున వస్తావు. నీ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నానమ్మా. వస్తావు కదా బిడ్డా. నీ సాయిని నమ్ము, అంతా నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి.
ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, మనం బాబాని ఏదైతే ప్రతిరోజు బాబా దగ్గరికి వెళ్ళి చెప్తున్నామో, బాబాకు పూజ చేసేప్పుడు కానీ గుడికి వెళ్ళేప్పుడు కానీ ఏ కోరికనైతే మనం చెప్పుకుంటున్నామో, సంతానం కలగాలనో, ఉద్యోగం రావాలనో, కోరికలు తీర్చమనో, మీ బంధం మీ బంధాన్ని బలపరచమనో, ఇలా మీరు ఏదైతే ప్రతిరోజు బాబాని కోరుకుంటున్నారో ఆ కోరిక బాబాగారు తీరుస్తాను అని చెప్పి చెప్పారండి. ఇక బాబాగారు మాట ఇచ్చారంటే అది తప్పకుండా నెరవేర్చి తీరుతారు. అది ఎన్నో రోజులు కూడా లేదు, అతి త్వరలోనే మీరు కోరుకున్న కోరికలు, సమస్యలు ఏవైనా కానీ వాటన్నిటికి ఒక మంచి పరిష్కార మార్గం అనేది బాబాగారు చూపిస్తాను అని చెప్పి ఈరోజు మనకు మంచి గట్టి వాగ్దానం అయితే ఇస్తున్నారండి. ఒక్కసారి బాబాగారు చెప్పారంటే అది నెరవేర్చి తీరుతారు. అంతవరకు మనం నమ్మకంతో, బాబా మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో ఉంటే సరిపోతుంది. మిగతాదంతా బాబాగారితో చూసుకుంటారండి. ఇక మరి చూశారు కదండి, ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.